ఈరోజు కాంగ్రెస్ పార్టీ మదనపల్లి నియోజకవర్గంలో ఈరోజు కలకల్లాడుతూ ఉంది కాంగ్రెస్ పార్టీ కార్యాలయం. చాలా శుభదినం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ భారతదేశానికి, ఆంధ్రప్రదేశ్కు దిశ దశ అనేది భారతదేశంలో ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు సాదాసీదా కార్యకర్తలు కాదు, ప్రముఖులు, మదనపల్లిలోనే రాజకీయంగా కానీ ప్రాంతాల వారీగా కానీ ఎంతో పట్టున్న ప్రముఖులు అన్నగారు సీనన్న గారు, అలాగే ఇస్మాయిల్ అన్న గారు, అలాగే మస్తాన్ ద్వారకనాథ్ రెడ్డి అన్న గారు, ఇంకా రామారావు కాలనీ నుంచి మస్తాన్ అన్న గారు, రామారావు కాలనీ మహబూబ్ బాషా అన్న గారు, వివేకానంద నగర్ మహమ్మద్ షరీఫ్, ఇంకా ఇంకొక ఇప్పుడే బయట పోయిన షాజహాన్ బాషా అన్న గారు, చాలా ముఖ్యమైన కీలకమైన విలువైన అన్నగారు. వారందరూ ఈరోజు స్వతంత్రంగా కాంగ్రెస్ పార్టీనే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనల్ని రక్షణగా ఉంటుంది. ప్రతి విషయంలోనూ రాష్ట్ర అభివృద్ధికి కానీ, ప్రాంతాల వారీగా కానీ, సామాజిక పరంగా కానీ కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. కాంగ్రెస్ పార్టీతోనే సామాజిక విలువలు పాటింపబడతాయనేది అర్థం చేసుకొని ఈరోజు అందరూ కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు వారికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రాబో కోడ్ కూడా అమల్లో ఉంది కాబట్టి 24లో మే 13వ తేదీ జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కష్టపడి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలనే కృతనిశ్చయంతో కాంగ్రెస్ పార్టీ క్యాడర్ మొత్తము అహర్నిశలు ఆలోచన చేస్తూ, అహర్నిశలు కష్టపడుతూ, అహర్నిశలు పనిచేస్తూ ఉన్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మా అందరికీ. ఈరోజు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ గత 10 సంవత్సరాల నుంచి జరుగుతున్న పరిపాలన తీరు మన దేశాన్నే ఆర్థికంగా, సామాజిక పరంగా వెనక్కి నెట్టివేయబడింది. అలాంటి పరిస్థితుల్లో రాహుల్ గాంధీ గారు ఒక గట్టి నిర్ణయం తీసుకున్నారు దేశాన్ని ముందుకు తీసుకోవడానికి. అలాగే మన రాష్ట్రంలో కూడా పంచసూత్రాలు అనే ఒక కార్యాచరణలో భాగంగా 25 పథకాలను కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. వాటి ద్వారా వాటిని మేము ప్రజల్లోకి గట్టిగా తీసుకుపోవాలి, తీసుకెళ్లాలనే కృతనిశ్చయంతో ఉన్నాం. రాబో 2-3 రోజుల తర్వాత అది కంప్లీట్గా ప్రజలు అర్థం చేసుకుంటే దానివల్ల మన ప్రజలకు ఎంత మేలు జరుగుతుందో ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటారనే ఆలోచన నాకుంది. అలాంటి కార్యక్రమాలన్నీ ఆంధ్రప్రదేశ్కు కొత్తగా నియమితులైన శ్రీమతి వై షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో దూసుకుపోతూ ఉంది. షర్మిలమ్మ గారు చిన్న కార్యకర్త కాటి నుంచి పట్టణాధ్యక్షులు, మండలాధ్యక్షులు, డిస్టిక్ అధ్యక్షులు, వివిధ విభాగాల అధ్యక్షులు ప్రతి ఒక్కరిని అహర్నిశలు తట్టి లేపి పని చేపించే విధంగా వాళ్ళను కార్యాచరణలో ఏ విధంగా భాగస్తులు కావాలో, ప్రతి ఒక్కరూ ఏం పని చేస్తే, ఏ విధంగా పనిచేస్తే ప్రజల్లోకి మన పార్టీని బాగా తీసుకెళ్ళగలమో షర్మిలమ్మ గారు కష్టపడుతూ ప్రతి ఒక్కరిని ఉత్సాహకులను చేస్తూ పార్టీలో పనిచేసే విధంగా ముందుండి నడిపిస్తున్నారు. షర్మిలమ్మ గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు. మరియు షర్మిలమ్మ గారి నాయకత్వం ఈ విధంగా ఖచ్చితంగా వర్ధిల్లాలని కోరుకుంటూ, కాంగ్రెస్ పార్టీని రాబో రోజుల్లో ఇటు రాష్ట్రంలో అటు కేంద్రంలో మనం గెలిపించుకుంటే రాష్ట్రం కానీ కేంద్రం కానీ చాలా అభివృద్ధి చెందుతుంది, చాలా సుఖ సంతోషాలతో ప్రజలు జీవిస్తారని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరము మనం కష్టపడి కాంగ్రెస్ పార్టీ గెలిపే ధ్యేయంగా పనిచేయాలని అందరినీ సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వెళ్ళాలి అన్న మీరు.
మన ఏరియాలో.
నెక్స్ట్ మనం ఆడి ఏరియాలో ఒక మీటింగ్ పెట్టుకుంటే ఆ రోజు
మన చీకలగుట్టలో ఒక రోజు.
ఓకేనా, అప్పుడు మాట్లాడదాం.
చాలా.